Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నేనైతే మొదటిసారి సప్త శనివార వ్రతం చేద్దామని మొదటి వారం అయితే స్టార్ట్ చేశానండి. పూజకి అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాను.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే.
మూడు వారాల నుంచి చేద్దాం చేద్దామని మనసు కనిపిస్తుంది, కానీ ఆ శనివారం పూట త్వరగా లేవట్లేదు. అట్లాగే ఇంకా ఏదో అట్లాగా ఇదైపోతుందనమాట. ఇట్లా కాదు, ఇవాళ కంపల్సరీ స్టార్ట్ చేయాల్సిందే అని మార్చి ఫస్ట్న అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా మొదటి రోజు అనమాట, I mean మొదటి వారం అనమాట ఇది సప్త శనివారాల వ్రతంలో. సో నేనైతే ఇలాగా నాకు తెలిసినంతలో, నాకు కుదిరినంతలో ఇలా ఏర్పాటు చేసుకున్నాను. మనసుకు ఎందుకో చికాగ్గా ఆందోళనగా ఉంటుందన్నమాట. అందుకని ఈ వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఈ ఏడు వారాల వ్రతం నిర్విఘ్నంగా కొనసాగాలని వినాయకునికి దండం పెట్టుకుంటున్నాను.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఓం ఫలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హిరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, ఓం గణాధిపతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే అచ్యుతానంత ఆదినారాయణ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. omnamovenkatesaya govinda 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 govinda. శ్రీనివాస వెంకటరమణ govinda govinda. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, స్కందాగ్రజాయ నమః, ఓం అభ్యస్వరాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం అనామయాయ నమః, ఓం అమృతాంసాయ నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభువే నమః, ఓం శేషాద్రినిలయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీహరయ నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీవక్షసే నమః, ఓం సర్వేశాయ నమః, ఓం గోపాలాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః, ఓం పరంజ్యోతిషే నమః, ఓం వైకుంఠపతయే నమః, ఓం అవ్యయ నమః, ఓం సూతతనవే నమః, ఓం యాదవేంద్రాయ నమః, ఓం నిత్యయౌవన రూపతే నమః, చతుర్వేద వేదాత్మకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం పద్మిని ప్రియాయ నమః, ఓం ధరాపతయే నమః, ఓం ధరాపతయే నమః, ఓం సురపతయే నమః, నిర్మలాయ నమః, దేవపూజితాయ నమః, చతుర్భుజాయ నమః, చక్రధరాయ నమః, త్రిధామ్నే నమః, త్రిగుణాశ్రయాయ నమః, ఓం నిర్వకల్పాయ నమః, ఓం నిష్కలంకాయ నమః, ఓం నిరాతంకాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం నిరాభాసాయ నమః, ఓం నిత్యతృప్తాయ నమః, నిరుపద్రవాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం గదాధరాయ నమః, ఓం సారంగపాణయ నమః, ఓం నందకినే నమః, ఓం శంఖధారకాయ నమః, ఓం అనేకమూర్తయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం కటిహస్తాయ నమః, ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకాభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజ వరదాయ నమః. ఓం యోగి హృత్పద్మ మందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. జగత్పాలాయ నమః. ఓం పాపజ్ఞాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం సింసుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం శంఖమద్యోల్ల సన్మంజు కింకిణ్యార్జకరండకాయ నమః. ఓం నీలమేఘశ్యామతనవే నమః. ఓం బిల్వ పత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్తే నమః. ఓం జగత్సాక్షిణే నమః. ఓం చింతింతార్థప్రదాయకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దశర్హాయ నమః. దశరూపవతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణ తారైట్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్త మానసాయ కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. జగన్మంగళదాయకాయ నమః. నమః యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. చిన్నాయ నమః. పరమేశ్వరాయ నమః. పరమార్థ ప్రదాయ నమః. శాంతాయ నమః. శ్రీమతే నమః. ఓం దుర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. పరబ్రహ్మణే నమః. శ్రీ విభవే నమః. జగదీశ్వరాయ నమః. గోవింద శ్రీ venkatesa గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద.
ఇలా పూజంతా అయిపోయిన తర్వాత ఏడు శనివారాల వ్రత కథలు ఉంటాయి కదా, మూడు కథలు, అవి చదువుకున్నాను అనమాట. అవైతే ఇప్పుడు నేను తెలియని వారి కోసం ఒకసారి వినిపిద్దామని అనుకుంటున్నాను. ముందుగా కుమ్మరి భీము కథ. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరి ఒకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు. వానికి శ్రీ శ్రీనివాసునిపై భక్తి ఎక్కువ. చిరకాలం దేవుని పూజించి వలనని ఎంతో భక్తితో కుటుంబ పరిస్థితిని బట్టి వారికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేయు ప్రదేశమును శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమనుంచుకొనెను. స్వామిపై కుండలను తయారు చేయనప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద నుంచుచుండెను. అది వానికి నిత్య కృత్యమయ్యెను. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినము వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవారు. కొంతకాలము అతడికి అతడిలో అహంకారము ఎక్కువయ్యెను. ఒకరోజు అతడు పూజ చేయుటకు ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టిపూలు ఉండటం చేత ఆశ్చర్యం చెంది అర్చకులను అడిగెను. అర్చకులు మాకు తెలియదు అని చెప్పడంతో రాజు భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధములా యత్నించెను బంగారు పూల స్థానములో మట్టి పూలే స్వామివారి వద్ద నుండెను. మహారాజుకు మానసిక వ్యధ పెరిగెను. అప్పుడు శ్రీ వెంకటేశ్వర కలలో కనిపించి, రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరి ఒకడు కలడు. అతడు కుండలు చేయుచున్నప్పుడు నా స్మరణము ధ్యానము చేయుచు వాని భక్తి ప్రభావమున అతడు ఉంచిన మట్టి పువ్వులు ఇచట నా సన్నిధానమును చేరుచున్నవి. నీవు చేసిన బంగారు పూల అతడు ఉంచిన పూలయందు నిలవలేక అదృశ్యమగుచున్నవి. భక్తితో అతడు నీకంటే ఉత్తముడు అని చెప్పెను. తనకు మించిన భక్తుడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపనున్న పల్లెలలో భటులతో కలిసి వెతికెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి త్రిప్పుచు చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపమునున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను సమర్పించుచున్న
భీముని చూసి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పూలతో పూజించుట ఏలా? నీకు పూజకు పుష్పములు లేవా అని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చటయే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని ఎలా పూజించాలో నాకు తెలియదు. దరిద్రుడను. కుండలు చేయనిదే నా కుటుంబం గడవదు. కావున నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. చేతికి అంటిన మట్టినే నేను ఉదయం నుండి సాయంకాలం వరకు పుష్పముగా చేసి ఇట్లు స్వామివారికి సమర్పించుకొనుచుంటిని అని వివరించెను. కుమ్మరివాని మాటలకు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలమునకు భీముడు సశరీరముగా వైకుంఠము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించవలనని తొండమాను మహారాజుకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటించుచు ఓడు అనే ప్రసాదంను మట్టి కుండలోనే నివేదన చేస్తున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు మున్నగున్నవి జరిపించుచు మరుజన్మలో విష్ణులోకమునకు చేరెను. శనైశ్చర్య శ్రీ వెంకటేశ సంవాదం రెండవ కథ. ఒకసారి శనైశ్చర్యునికి మానవులెల్లరూ తనని భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు వెంకటేశునికి తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరించారు. స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆ వర్ణుడినే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీశుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు.
నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఏ భక్తుడు ఏడు శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఆచరిస్తారో వారి సమస్త శని దోషాల నుంచి వారు విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాలను సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సందేహం ఏమీ లేదు అన వర అని వరమిచ్చెను. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవ్వరైనా ఉంటే వారి కథను వినిపించుమని అతనిని అడిగారు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. మూడవ కథ దేవదత్త దంపతుల శనివార వ్రత కథ. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తుండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతక ప్రకారం దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివారం చేసి అటు శనైశ్చర్యుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలనని చెప్పాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి శ్రీ వెంకటేశ్వర చిత్రపటం పెట్టి నైవేద్యాన్ని కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణునికి పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటిసారి వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు సం స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనైశ్చర్య దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయింది. అతనికి రాబోయే జన్మలోనూ ఆయు ఆయుర్దాయాన్ని ఈ జన్మలోనికి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ సుఖ సంతోషాలతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురు పురుషార్థాలను సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు.
కలౌ శ్రీ వెంకటనాయక అని పెద్దల సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేదు. ఈ సప్త శనివార వ్రతంలో ఆయనను ఆరాధించిన వారికి శనిదోషాలు తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. శ్రీ స్వామి వారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతమును చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహబాధలు పోవును, సంపదలు భోగములు కలుగును, వారికి వారి కుటుంబమునకు సర్వశుభములు కలుగును. శనివార వ్రతము ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతమును చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొనిన వారు ధన్యులు. కావున మనము అందరము యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహమును పొందెదముగాక. లోకా సమస్త సుఖినో భవంతు. ఇలా అయితే ఉపవాసం ఉండి ఈరోజు నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానన్నమాట. మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేసుకున్నాను. అండ్ ఈ పూజకి నియమాలు వచ్చి ఏడు ఒత్తులతో ఏడు దీపాలైతే పిండి ప్రమిదలు మనం వెలిగించుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ అస్సలు తినకూడదు. ఏడు శనివారాలు కంటిన్యూగా చేయకపోయినా ఏడు శనివారాలు లెక్క కింద చేసుకోవచ్చు. ఎందుకంటే స్త్రీలకు మధ్యలో ఆటంకం వస్తుంది కాబట్టి అప్పుడు వదిలేసి నెక్స్ట్ వారం నుండి చేసుకోవచ్చు అనమాట. ఇలా ఏడు వారాలు చేసుకోవచ్చు. ఇవాళ నాకు అప్పటికప్పుడు ఉదయాన్న అనిపించింది కాబట్టి నేనైతే చిమ్లీ అయితే స్వామికి నివేదించలేదు. పానకం అలాగే సేమియా అయితే స్వామికి నైవేద్యంగా నివేదించుకున్నాను. కొబ్బరికాయ, ఇంట్లో దానిమ్మకాయలు ఉంటే అవి సమర్పించుకున్నాను అనమాట. ఈలోగా వచ్చే వారంలోగా మళ్ళీ తెల్ల నువ్వులు తెచ్చుకుని ఈసారి ఏడు చిమ్లీ ఉండలు చేసి పెట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. సో ఇలా అయితే ఏడు శనివార వ్రతాన్ని అయితే నేను స్టార్ట్ చేశాను. ఇది నా మొదటి వారం. కంటిన్యూగా చేసుకోవాలి, ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు నన్ను ఆశీర్వదించండి. స్వామివారు ఆశీర్వదించినట్లే నేను భావిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.